హలో అండి, అందరికీ నమస్తే. చెర్రీ ఇంకా గగన్ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చెర్రీ అయితే కొంచెం బాధపడుతూ ఉంటే ఇక గగన్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ మొబైల్కి ఒక వీడియో రావడంతో ఇక గగన్ అయితే ఆ వీడియో ఓపెన్ చేసి చూడగానే ఆ వీడియోలో భూమి గగన్ కోల్డ్ స్టోరేజ్లో ఉన్నారు అని ఆ ఫోటోల్ని ఆ న్యూస్ని జర్నలిస్టులకి చెప్పింది నేనే అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే శరత్చంద్రతో చెప్పిన వీడియోని అపూర్వ గగన్కి పంపించి ఉంటుంది. ఇక ఆ వీడియో చూడగానే ఇక గగన్ అయితే కోపంతో రగిలిపోతూ, చూసావారా ఇదేరా మీ నాన్న అంటే, మీ నాన్న బుద్ధి ఇలాంటిదే, అర్థమవుతుందా, అసలు ఎక్కడ్రా మీ నాన్న అని చెప్పేసి ఇక గగన్ అయితే కోపంతో రగిలిపోతూ చెర్రీ కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటాడు. ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పేసి ఇక చెర్రీ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే బార్లో కూర్చొని తల పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. మమ్మీ నువ్వు సూపర్ ప్లాన్ వేసి భలే చేసావు మమ్మీ, ఆ వీడియోని ఇప్పుడు బావ చూస్తాడు, ఇప్పుడు ఆ పెళ్ళి ఈజీగా చెడిపోతుంది అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అపూర్వని పొగడ్తలతో ముంచెత్తుతుంది. ఇక అప్పుడే భూమి అక్కడికి వచ్చి ఏం చేయడానికని నువ్వు ఇదంతా చేస్తున్నావు అపూర్వ అని చెప్పేసి అపూర్వని నిలదీస్తూ ఉంటుంది. చూడు నువ్వు వాడు పెళ్లి చేసుకోకూడదు, మీరిద్దరూ విడిపోవాలి, అందుకే నేను ఇలా చేశాను, నాకు ఇంతకంటే ఇంకేం కావాలి, ఆ గగన్ గాడు ఇప్పుడు కోపంతో రగిలిపోతూ నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్తాడు. ఇప్పుడు kpకి ఆ గగన్ గాడి చేతిలో ఉంటుంది, అలానే మీ ఇద్దరు కూడా విడిపోతారు, నేను అనుకున్నది చేసేసాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, చూడు అపూర్వ నువ్వు ఎన్ని జన్మలెత్తినా కూడా నన్ను ఆయన్ని విడదీయలేవు అని చెప్పేసి భూమి అపూర్వతో అంటూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.